సంప్రదాయ పంటల సాగు భారంగా మారుతున్న తరుణంలో అన్నదాతలు ఆధునిక పంటల సాగుపై ఆసక్తిని కనబరుస్తున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఈ మధ్య కాలంలో స్వల్పకాలంలో దిగుబడులను అందిస్తోన్న కూరగాయలు, ఆకుకూరలు, పూల సాగు విస్తృతంగా పెరిగిపోయింది. ఈ నేపథ్యంలో నల్గొండ జిల్లాలోని కొంతమంది రైతులు పూలు, కూరగాయలు, ఆకుకూరల నార్లను పెంచుతూ ఉపాధి పొందుతూ ఉన్నారు. వందలాది ఎకరాల్లో పెంపకాన్ని చేస్తూ రెండు తెలుగు రాష్ట్రాల్లో వివిధ ప్రాంతాల్లో విక్రయాలు చేస్తూ రెండు చేతులా సంపాదిస్తున్నారు. పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారు.
వానాకాలం, యాసంగి సీజన్లతో సంబంధం లేకుండా కూరగాయలు, పూల తోటల సాగుకు అవసరమైన నారు మొక్కలను నల్గొండ జిల్లా కేతేపల్లి మండలంలో రైతులు సాగు చేస్తున్నారు. మండలంలోని ఇనుపాముల, కొర్లపహాడ్, రాయపురం, కేతేపల్లి గ్రామాల్లో రైతులు ప్రతి ఏటా సుమారు 200 ఎకరాల్లో కూరగాయలు, ఆకుకూరల నార్లు పెంచుతున్నారు. ఆయా గ్రామాలకు చెందిన కొందరు రైతులు 25 ఏళ్లుగా నార్ల సాగుపైనే ఆధారపడి జీవిస్తున్నారు. వ్యవసాయ భూమి లేని రైతులు సైతం ఎకరాకు 15,000 నుంచి 25,000 వరకు చెల్లించి భూములను కౌలుకు తీసుకుని మరీ నారు మొక్కలను పెంచుతున్నారు. ఉల్లి, వంకాయ, టమాటా, మిరప వంటి కూరగాయ నార్లతో పాటు బంతి, కనకాంబరాలు వంటి పూల నార్లు, పాలకూర, తోటకూర, మెంతికూర, పుదీనా, కొత్తిమీర నార్లను సాగు చేయటంలో ప్రావీణ్యం సంపాదించారు. ఆయా పంటలు సాగు చేసేందుకు ముందుగా భూమిని మెత్తగా దున్ని చిన్న చిన్న మడులుగా చేస్తారు. మడుల్లో ఉల్లి, వంకాయ, మిరప, టమాటా గింజలు చల్లి నీటి తడి అందిస్తారు. గింజలు చల్లిన 35 నుంచి 50 రోజుల్లో నారు ఎదుగుతుంది. ఆగస్టు మాసం నుంచి ఫిబ్రవరి వరకు నార్లకు గిరాకీ ఉంటుందని రైతులు చెప్తున్నారు.
కొత్తిమీర, పుదీనా, తోటకూర, పాలకూర, మెంతికూర, గోంగూర, టమాటా నారు, వంకాయ నారు 4 ఎకరాలు కౌలు తీసుకున్నా దీంట్లో సాగు చేస్తున్నాం అన్నమాట. ఇప్పుడు 18 సంవత్సరాలు అయితే తీసుకోబట్టి 1,80,000 దాకా ఖర్చు వస్తుంది. మొత్తం పాక విత్తనాలకైతే, దుడుగులు అయితే, కూలీలకైతేంది, వీటికి మొత్తానికి మాకు శాత అయితేంది 1,80,000 వస్తుంది ఖర్చు. కూలీలకి రోజుకు మన నలుగురు పడతారు. కూలీలకు 300, రాను పోని ఛార్జీ 20 రూపాయలు. విత్తనాలు తెచ్చేదా సూర్యాపేట తెస్తాం, నల్గొండ తెస్తాం, అటు పోయి హైదరాబాద్ తీసుకొస్తాం, కొట్ల మీద తీసుకొస్తాం. మాకేం కొద్ది గొప్ప ఏం మిగలట్లేదు, మాకు సబ్సిడీ మీదే ఏమైనా ఇవ్వండి అని చెప్తాం.
కేతేపల్లి మండలంలో సాగు చేసిన నార్లను ఖమ్మం, వరంగల్, నిజామాబాద్, బాన్సువాడ, జనగాం, కామారెడ్డి, కొరువి, ఆదిలాబాద్, మెదక్, గజ్వేల్, నిర్మల్తో పాటు ఏపీలోని నందిగామ, జగ్గయ్యపేట తదితర పట్టణాల్లో విక్రయిస్తారు. నల్గొండ జిల్లాలోని అన్ని ముఖ్య పట్టణాలు, మండల కేంద్రాల్లో జరిగే సంత రోజుల్లోనూ నార్లను విక్రయిస్తూ ఉపాధి పొందుతున్నారు. 10 ఏళ్లుగా పుదీనా, కొత్తిమీర, ఆకుకూరల్నే సాగు చేస్తున్నారు కొందరు రైతులు. వీటి సాగులో కలుపు, చీడపీడల తాకిడి ఎక్కువగా ఉంటుందంటున్నారు. నిత్యం పర్యవేక్షణ ఉంటే మంచి ఆదాయం వస్తుందని, వాతావరణం, మార్కెటింగ్ పరిస్థితులు అనుకూలిస్తే ఒక ఎకరా విస్తీర్ణంలో సాగు చేసిన పుదీనాకు ఏడాదికి 80,000 నుంచి 1,00,000 వరకు ఆదాయం వస్తుందని చెప్తున్నారు.
4 ఎకరాలు కౌలుకు తీసుకున్నాం. తోటకూర, పాలకూర, చుక్కకూర, మెంతికూర, ఉల్లినారు, మరి మిరపనారు, టమాటా నారు, ఇవి పుదీనా, ఈ ఆకుకూరలన్నీ పోస్తాం. ఇంకా రోజు నలుగురు కూలోళ్ళు, ఇక మేము చాకరీ చేసేది. మేము చేయబట్టి భూమి మీద ఉండి 5 సంవత్సరాలు అవుతుంది. అవతల ఏరే ఏరే అక్కడ అక్కడ పట్టుకొని వచ్చినాం అన్నమాట. మేము ఇంకా 100కు 100 వేస్తాం. ఒక్కో టైంలో 150 అట్లా పడుద్ది. ఇంకా ఒక్క తీరుగానే ఉండదు కదా, ఒక తీరుగా ఒక రోజు ఒక తీరుకుంటుంది. రేట్లు మార్కెట్ రేటు ప్రకారంగా వేస్తుంటాం అన్నమాట. మేము మా దగ్గర తీసుకునేది వాళ్ళు రూపాయి తీసుకుంటారు, రూపాయిన్నర తీసుకుంటారు. వాళ్ళు అమ్ముకునే రేటు ఏరు ఉంటుంది కదా. ఇంకా మేము అట్లా రూపాయిన్నర రూపాయి మేము వేసేది. ఇంకా అంతకాడికి ఎక్కువ మా దగ్గర తీసుకోరు. ఇక్కడికి వచ్చిన వాళ్ళకి చిల్లర వాళ్ళకి గిట్ల వేసుకుంటాం. మేము విత్తనాలు సూర్యాపేటలోనన్నా హైదరాబాద్లోనన్నా తెస్తాం.
ఇక మార్కెట్లో నార్ల విత్తనాల ధరలు ఎక్కువగా ఉండటంతో కొనుగోలు చేయటం భారంగా మారిందంటున్నారు సాగుదారులు. ప్రభుత్వం సబ్సిడీపై విత్తనాలు అందజేస్తే కొంతవరకు తమకు చేయూతనిచ్చినట్టు అవుతుందంటున్నారు. ముఖ్యంగా నార్లు పోసే రైతులకు మేలురకం విత్తనాలను ప్రభుత్వం సబ్సిడీపై అందించాలని విజ్ఞప్తి చేస్తున్నారు. నార్ల సాగులో ఆధునిక పద్ధతులను తెలియజేసేందుకు ఉద్యానవన అధికారులు అందుబాటులో ఉంటే తమకు మేలు జరిగే అవకాశాలుంటాయంటున్నారు.